ఇక్కడ కొలువున్న స్వామికి ఒక టెంకాయ సమర్పిస్తే చాలు, విఘ్నాలన్నీ తొలగుతాయన్నది భక్తుల విశ్వాసం. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి ఇదే విశ్వాసంతో భక్తుల నీరాజనాలు అందుకుంటున్నాడు. నిత్యం వేలాది మంది భక్తులు దర్శించుకునే ఈ ఆలయంలో లక్ష్మీ గణపతి హోమం మరో ప్రత్యేకత. అయినవిల్లి విఘ్నేశ్వర క్షేత్ర విశేషాలపై ప్రత్యేక కథనం చూద్దాం. చుట్టూ పచ్చని పంట పొలాలు, మధ్యలో సకల విఘ్నాల అధిపతి విఘ్నేశ్వరుడు. ఆహ్లాదకర పరిసరాలతో పాటు భక్తుల కోరిన కోర్కెలను ఒక్క టెంకాయతో తీర్చే మహాగణపతిగా ఈ స్వామి పేరు పొందాడు. ఆ ఆది గణపతి దర్శనానికి నిత్యం వేలాది మంది భక్తులు అయినవెల్లికి చేరుకుంటారు.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా.